Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆదిత్య అలేఖ్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆదిత్య అలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉండడం చూసి ఆనందికి ఏమీ అర్థం కాదు. ఏంటి ఆదిత్య గారికి ఏమైంది? దివ్యని చూసినప్పటి నుండి ఆదిత్య గారు ఎందుకో కంగారు పడుతున్నారు, బాధపడుతున్నారు, మామూలుగా అస్సలు ఉండడం లేదు. దివ్య కోసం నాకంటే ఎక్కువ ఆదిత్య గారే చాలా ఫీల్ అవుతున్నట్టున్నారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఆదిత్యతో, ఆదిత్య గారు మీరేమీ పరేషాన్ అవ్వకండి, దివ్యకి ఏమీ కాదు, తను మంచిగా ఉంటుంది అని ఆనంది ఆదిత్యకి చెప్తూ ఉంటే ఇక ఆదిత్య, ఆనంది రేపు ఉదయమే మనం హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి నిద్రపోతారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక హాస్పిటల్లో పద్మమ్మ సింహాద్రి ఇద్దరూ కూడా టీ తాగుతూ ఉంటారు. ఇక సింహాద్రి, ఒసే పద్దాలు, ఏంటే ఇంకా బిడ్డకి తెలివి రాలేదు, ఆ డాక్టర్ ఏమో బిడ్డని చూడ్డానికి రాలేదు అని అంటాడు. గదేందయ్యా, ఆ డాక్టర్లకి కూడా డ్యూటీలు ఉంటాయి కదా, వాళ్ళ డ్యూటీ టైం అయినప్పుడు ఇక్కడికి వస్తారు, మీరేమీ కంగారు పడకండి, అయినా మన బిడ్డకి ఇవాళ సోయి వస్తుందని డాక్టర్ గారు ఖచ్చితంగా చెప్పారు కదా, ఇంకా ఎందుకయ్యా టెన్షన్ అని పద్మమ్మ అంటుంది. అప్పుడు సింహాద్రి, అది కాదే పద్దాలు, దివ్య కళ్ళు తెరుస్తుంది అంటే సంతోషంగా ఉన్నా కూడా మరో పక్క మనల్ని మర్చిపోతుందేమోనని భయంగా ఉందే అని అంటాడు. లేదయ్యా, మన దివ్య మనల్ని ఎప్పటికీ మర్చిపోదు, చూస్తూ ఉండు అని పద్మమ్మ సింహాద్రితో చెప్తూ ఉంటుంది. ఇంతలోనే ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా హాస్పిటల్కి చాలా కంగారుగా వస్తూ ఉంటారు. ఇక ఆదిత్య, ఆనంది నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, నువ్వు దివ్య దగ్గరికి వెళ్ళు అని చెప్పి ఆదిత్య డాక్టర్ని కలవడానికి లోపలికి వెళ్తారు. ఇక అప్పుడే ఆలేఖ్యకి కొద్ది కొద్దిగా స్పృహ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే కళ్ళు తెరిచి చూసి బెడ్ మించి లేచి కూర్చుంటుంది. చుట్టూ చూసి, ఏంటి నేను ఎక్కడున్నాను, మా వాళ్ళు నాకు బలవంతంగా పెళ్లి చేస్తూ ఉంటే ఆ పెళ్లి తప్పించుకోవడం కోసం పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చాను, అప్పుడే నాకు యాక్సిడెంట్ అయ్యింది, తర్వాత ఏం జరిగింది అని అలేఖ్య అనుకుంటూ అన్నీ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక తన చేతికి ఉన్న సెలైన్ బాటిల్ని అన్నీ పీకేసుకొని అలేఖ్య బెడ్ దిగి బయటికి వస్తూ ఉంటుంది.
అప్పుడే ఇక ఐసీయూ డోర్లో నుండి సింహాద్రి పద్మమ్మ కనిపించి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూడగానే ఇక అలేఖ్యకి మొత్తం కూడా గుర్తొస్తూ ఉంటుంది. వీళ్ళు పెద్దమ్మ పెద్దనాన్నలు కదా, నేను ఎన్ని రోజులు వీళ్ళ దగ్గరే ఉన్నాను. పెద్దమ్మ పెద్దనాన్న నన్ను చాలా ప్రేమగా ఆప్యాయంగా సొంత బిడ్డలా చూసుకున్నారు అని అలేఖ్య అన్ని విషయాలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది కూడా అక్కడికి వస్తుంది. ఆనంది రాగానే ఇక పద్మమ్మ సింహాద్రి ఆనందితో మాట్లాడుతూ ఉంటారు. ఆనంది రావడం చూసి అలేఖ్య ఆనందిని కూడా గుర్తుపడుతుంది. ఇక చాలా సంతోషపడుతూ, అవును తను మా అక్క, తనే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి నన్ను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిందన్నమాట అని అలేఖ్య కూడా ఆనంది తనపై చూపించిన ప్రేమని అంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవును నాకు మొత్తం గుర్తుంది, నాకు గతం గుర్తొచ్చినా కూడా పెద్దమ్మ పెద్దనాన్న అక్క గుర్తున్నారు అని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. ఆదిత్యని చూసి అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆది ఇక్కడున్నాడు, నేను ఆది కోసమే కదా పెళ్ళి కాదనుకొని పారిపోయి వచ్చాను. ఒకవేళ నా ఫోటోని అక్క పేపర్లో వేయించి ఉంటుంది, నేను ఇక్కడున్నానని తెలుసుకొని ఆదిత్య గారు నా కోసమే ఇక్కడికి వచ్చినట్టున్నారు అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య, ఆనంది డాక్టర్ గారిని కలిశాను, దివ్యకి ఏ ప్రాబ్లం లేదని చెప్పారు అని ఆదిత్య అంటూ ఉంటే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇదేంటి అక్కని ఆనంది అని అంత చనువుగా పిలుస్తున్నారు, అంటే వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి ఆదిత్యతో, అల్లుడు గారు మీరు మా బిడ్డ విషయంలో చాలా సాయం చేసిండ్రు అని సింహాద్రి మాట్లాడుతూ ఉంటే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి పెద్దనాన్న ఆదిని అల్లుడుగాడు అంటున్నారు అని అనుకుంటూ ఉండగా అలేఖ్యకి విషయం మొత్తం కూడా అర్థమైపోతుంది. అంటే నేను ప్రాణంగా ప్రేమించిన ఆది ఇప్పుడు ఆనంది అక్కని పెళ్లి చేసుకున్నాడన్నమాట అని అలేఖ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే బెడ్పై కుప్ప కూలిపోయి అన్ని విషయాలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఆనంది సింహాద్రి పద్మమ్మ కల్మిషన్ లేకుండా తనపై చూపించిన ప్రేమ అంతా కూడా అలేఖ్యకి గుర్తుకు వస్తూ ఉంటుంది. లేదు, నా దేవత లాంటి ఆనంది అక్కకి నేను అన్యాయం చెయ్యొద్దు, నా వల్ల అక్క జీవితానికి ఎలాంటి ఇబ్బంది కలగొద్దు అలా కలగొద్దు అంటే నేను ఆదికి దూరంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఏం చేయాలి అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అలేఖ్యకి ఒక విషయం గుర్తొస్తుంది. అవును, ఇప్పుడు నాకు గతం గుర్తొచ్చింది అని చెప్తే నేను ఆది ప్రేమించుకున్న విషయం అందరికీ తెలిసిపోతుంది. అక్క మంచితనం చూస్తూ ఉంటే నన్ను ఆదిత్యాన్ని కలిపి తన జీవితాన్ని అన్యాయం చేసుకునేలా ఉంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు. నా వల్ల దేవత లాంటి అక్క జీవితం అన్యాయం కాకూడదు అని ఇక అలేఖ్య నిర్ణయించుకుంటూ ఉంటుంది. నాకు గతం గుర్తొచ్చినా కూడా గుర్తు రానట్టే ఇంకొన్ని రోజులు నటించాలి, నటిస్తాను కూడా అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సిస్టర్ ఆదిత్య పద్మమ్మ అందరి దగ్గరికి వచ్చి పేషెంట్కి స్పృహ వచ్చింది అని చెప్పగానే అందరూ కూడా చాలా హడావిడిగా ఐసీయూలోకి వెళ్తూ ఉంటారు. ఇక దివ్య మాత్రం బెడ్పై పడుకొని ఉండి కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య దివ్య వైపు చాలా ప్రేమగా జాలిగా చూస్తూ ఉంటాడు. అది గమనించిన అలేఖ్యకి విషయం మొత్తం అర్థమైపోతుంది. ఇప్పుడు నేను గతం గుర్తొచ్చింది అని చెప్తే ఆది కూడా ఆనందిని వదిలేసి నన్నే పెళ్లి చేసుకుంటాను అంటాడు. అలా జరగడానికి వీల్లేదు అని అలేఖ్య అనుకుని తనకి గతం గుర్తొచ్చినా కూడా గుర్తు రానట్లే నటిస్తూ ఉంటుంది. ఇక ఆనంది, పద్మమ్మ, సింహాద్రి అక్కడికి వచ్చి అమ్మ దివ్య ఇప్పుడు ఎలా ఉందమ్మా అని పలకరిస్తూ ఉంటారు. ఇక అలేఖ్య మాత్రం నాకిప్పుడు బాగానే ఉంది పెద్దమ్మ, అయినా నాకేమైంది అని అంటుంది. అప్పుడు ఇక పద్మమ్మ అదే సమజైతలేదు బిడ్డ, నువ్వు ఉయ్యాల్లో ఆడుకుంటూ ఉండగా ఉన్నట్టుండి కింద పడిపోయావు, నీ తలకి గాయమైంది, అందరం నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చాము అని అలేఖ్యతో పద్మమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఆనంది, దివ్య ఇప్పుడు నీకు ఎట్లుంది, గాయం నొప్పిగా ఉందా అని అంటే, లేదక్కా ఇప్పుడు నాకు మంచిగానే ఉంది అని అంటుంది. ఇక ఆనంది, దివ్య నీకు ఏమైనా గుర్తుకొస్తున్నాయా అంటే తలకి గాయమైనప్పుడు డాక్టర్ గతం గుర్తొస్తుంది అని చెప్పారు, అలా ఏమైనా నీకు గుర్తొస్తున్నాయా అని అడిగితే ఇక అలేఖ్య మనసులో గుర్తొచ్చిందక్క, నా గతం మొత్తం గుర్తొచ్చింది, కానీ నా గతం గురించి నీతో చెప్తే నీ జీవితం అన్యాయమైపోతుంది.
అందుకే గతం గుర్తొచ్చినా కూడా రాలేదు అని మీతో అబద్ధం చెప్పాల్సి వస్తుంది అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే కావాలని ఆదిత్యని చూసి అక్క అతను ఎవరు అని అడుగుతుంది. అది విని ఆదిత్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది, ఏంది దివ్య నువ్వు మీ బావగారిని చూడలేదు కదా, ఇదిగో ఇతనే మీ బావగారు, చాలా మంచి మనిషి అని చెప్పగానే ఇక అలేఖ్య నాకు తెలుసక్క అని అనుకుంటూ ఉంటుంది. పైకి మాత్రం బావగారు ఎలా ఉన్నారు, నేను అక్క వాళ్ళ ఇంటికొచ్చి ఎన్ని రోజులు అవుతున్నా కూడా మిమ్మల్ని ఇప్పటి వరకు చూడలేదు అని అలేఖ్య అంటూ ఉంటే, అవును అలేఖ్య, చూస్తుంటే పరిస్థితి వేరేలా ఉండేది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఇక ఆదిత్య కూడా బాధపడుతూ ఉంటాడు. డాక్టర్ ఇక అక్కడికి వచ్చి అలేఖ్యకి అన్ని చెకప్లు చేసి తనకి ఇప్పుడు మామూలు అయిపోయింది, తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని డాక్టర్ చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఆనంది, అమ్మ దివ్యని మా ఇంటికి తీసుకెళ్తానమ్మా, తను రెండు రోజులు మా ఇంటికాడ ఉన్న తర్వాత మళ్ళీ మీ ఇంటికి పంపిస్తాను అని ఆనంది అంటుంది. బిడ్డ నీకెందుకు బిడ్డ ఆశ్రమ, బిడ్డని మీ చూసుకుంటాం కదా అని అంటే, లేదమ్మా నా చెల్లిని చూసుకోవడం, నా చెల్లి బాగోగుల్ని దగ్గరుండి చూసుకోవడం నాకు శ్రమ ఎందుకు అవుతుంది, ప్లీజ్ అమ్మా ఈసారి దివ్య మా ఇంటికి వస్తుంది. మా అత్తయ్య గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉండేవారు దివ్యని మన ఇంటికి తీసుకురా, రెండు రోజులు ఉండి వెళ్తుంది అని, అందుకే తీసుకెళ్తానమ్మా అని ఆనంది చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మలు కూడా సరే అంటారు. ఇక ఆదిత్య కూడా అంటే అలేఖ్య నా కళ్ళ ముందే ఎవరో పరాయి మనిషిలా నా ఇంట్లోనే ఉండబోతుందన్నమాట, ఈ ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు అని ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య కూడా నాకు నీ బాధ అర్థమవుతుంది అది, కానీ ఏమీ చేయలేము, ఈ బాధ కొన్ని రోజులు తప్పదు అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్యని ఇంటికి తీసుకెళ్తారు. ఇక అలేఖ్య, ఆనంది, ఆదిత్య ముగ్గురు ఇంటికి రావడం చూసి శశికాంత్, సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, ఏంటండి వీడు అన్నంత పని చేశాడా, అలేఖ్య గురించి నిజాన్ని ఆనందితో చెప్పి అలేఖ్యని ఇక్కడికి తీసుకొచ్చాడా అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు శశికాంత్, సునంద నువ్వు ఎక్కువగా ఆలోచించకు, పద అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అని ఇక ఆదిత్య వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇక ఆనంది సునందతో, అత్తయ్య గారు నేను చెప్పాను కదా దివ్య, ఇదిగోండి దివ్యని మన ఇంటికి తీసుకురమ్మని, రెండు రోజులు ఉండి వెళ్తుందని మీరు అన్నారు కదా, అందుకే తనని ఇప్పుడు మన ఇంటికి తీసుకొచ్చాను అని అంటే ఇక సునంద శశికాంత్ అయితే రిలాక్స్ అయిపోతారు. అమ్మయ్య, ఆనందికి దివ్య అలేఖ్య అనే నిజాన్ని ఆది చెప్పలేడన్నమాట. అంటే అలేఖ్యకి ఇంకా గతం గుర్తుకు రాలేదన్నమాట అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అలేఖ్యనైతే ఆనంది చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. దగ్గరే ఉండి తనకి అన్ని సేవలు చేస్తూ సొంత చెల్లిలా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. ఆనంది తనపై అంత ప్రేమ అంత కేరింగ్ చూపించడాన్ని చూసి అలేఖ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజంగా సొంత అక్క చెల్లెళ్ళంటూ ఎవరూ లేరు, కానీ తను ఆనంది అక్క నాకు సొంత అక్క అయి నన్ను కంటికి రెప్పలా తన చెల్లిలా చూసుకుంటుంది. నాకు అక్క చెల్లెలు లేరు, కానీ ఆనంది అక్క నాకు అక్క అయ్యింది, అంతకు మించి అమ్మ అయ్యింది. అలాంటి అక్క జీవితాన్ని నేను అన్యాయం ఎందుకు చేస్తాను? ఎలాగైనా ఆదిత్య ఆనంది అక్క సంతోషంగా ఉండాలి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేలా నేను చేస్తాను అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. మరో పక్క సునంద శశికాంత్లు ఆదితో మాట్లాడుతూ ఉంటారు. రేయ్, నువ్వు ఏం చేస్తావునని ఎప్పుడు ఆనందికి నిజం చెప్తావు అని చాలా టెన్షన్ పడుతున్నాను రా అని అంటూ ఉంటే ఇక ఆదిత్య, మీరు టెన్షన్ పడ్డా ఎన్ని రోజులని ఆనంది దగ్గర ఆ నిజాన్ని దాచాలి, అందుకే నేను అలేఖ్యని ప్రేమించిన విషయం ఆనందితో చెప్పేస్తాను అని ఆదిత్య సునంద శశికాంత్లతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఆనంది అక్కడికి వచ్చి ఆ మాటలన్నీ కూడా చాటుగా వింటూ ఉంటుంది. ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే శశికాంత్, రే దేవత లాంటి భార్య నీ జీవితంలో ఉంది, ఇప్పుడు అనవసరంగా తనని బాధ పెట్టకు, ఈ నిజాన్ని ఇక్కడితో వదిలేసేయ్ అని శశికాంత్ అంటాడు. ఎలా నాన్న, ఎలా వదిలేయమంటారు? అలేఖ్యని నేను ప్రాణంగా ప్రేమించాను, తనకి పెళ్ళైపోయిందని ఫారెన్లో సెటిల్ అయిపోయిందని మీరు నాతో అబద్ధం చెప్పారు. తనకి పెళ్ళైపోయింది అని నేను ఆనందితో పెళ్ళికి ఒప్పుకున్నాను, అంతేకాని అలేఖ్యని మర్చిపోయి కాదు. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత అలేఖ్య నాకు కనిపించింది, తన జ్ఞాపకాల్లో నుండి బయటికి రాలేకపోతున్నాను అని ఆదిత్య అంటూ ఉంటే ఆనంది ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. మరో పక్క జీవన కూడా ఆదిత్య సునంద శశికాంత్లతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నీ కూడా వింటుంది.
ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంటే బావగారి జీవితంలో అలేఖ్య అనే అమ్మాయి ఉందన్నమాట. ఆ అమ్మాయిని బావగారు ప్రాణంగా ప్రేమించారన్నమాట. వేరే గతి లేక వాళ్ళ అమ్మ నాన్న ఫోర్స్ చేస్తే ఆనంది మెడలో తాళి కట్టాడనమాట. ఇది చాలు ఇక ఆ ఆనందిని ఇంట్లో నుంచి బయటికి పంపించడానికి అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య జీవితంలో వేరొక అమ్మాయిని ప్రేమించాడనే విషయం తెలుసుకొని ఆనంది కుమిలిపోతూ ఉంటుంది. అంటే ఆదిత్య గారు మా మధ్య అగ్రిమెంట్ అనే అడ్డుగోడ ఎందుకు పెట్టారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ మామయ్య గారు ఆదిత్య గారికి అబద్ధం చెప్పడం వల్లే ఆదిత్య గారు నన్ను పెళ్లి చేసుకున్నాడన్నమాట, తన ఇష్టపూర్తిగా కాదన్నమాట. ఇప్పుడు ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి తిరిగి వచ్చిందని ఆదిత్య గారే చెప్తున్నారు. అంటే ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోయినట్టేనా? ఆదిత్య గారు తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటారా అని అనుకుంటూ, పర్వాలేదు, ఆదిత్య గారి సంతోషమే నా సంతోషం. నిజంగా తను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని ఆదిత్య గారు చెప్తే మాత్రం నేను ఆదిత్య గారికి సపోర్ట్గా ఉంటాను, వాళ్ళ పెళ్ళి నేను జరిపిస్తాను అని ఆనంది నిర్ణయించుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య దగ్గరికి చాలా బాధగానే వెళ్తుంది. ఆనంది బాధగా ఉండడం చూసి అలేఖ్య ఏమైంది అక్క, ఎందుకు ఇలా ఉంది అని అనుకుంటూ, అక్క ఏమైందక్క, ఎందుకు ఇలా ఉన్నావు, ఏ విషయం గురించో బాధపడుతున్నావు అని అంటూ ఉంటే ఇక ఆనంది ఏం లేదు ఏం లేదు దివ్య, ఏం లేదు, నువ్వు రెస్ట్ తీసుకో, డాక్టర్ నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు అని అంటూ ఉంటే ఇక అలేఖ్య లేదక్క, నువ్వు ఇంతసేపు బాగానే ఉన్నావు, ఇంతలోనే ఏం జరిగింది అంతలా బాధపడుతున్నావు అని అడుగుతుంది. అప్పుడే జీవన అక్కడికి వస్తుంది. నేను చెప్తాను దివ్య, పాపం మీ అక్కనడిగితే మీ అక్క ఏం చెప్తుంది అని అంటే ఇక అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి మా అక్కను అడుగుతుంటే మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అలేఖ్య జీవనని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు జీవన, చూడు దివ్య, మీ అక్క నీతో నిజం చెప్పలేదు, ఎందుకంటే మీ బావగారు వేరొక అమ్మాయిని ప్రాణంగా ప్రేమించారు, ఆ అమ్మాయిని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నారు. మా మామయ్య గారు అత్తయ్య గారు ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందని అబద్ధం చెప్పి మీ అక్కతో పెళ్లి చేశారు. కానీ ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోలేదంట. ఈ మధ్య మీ బావగారు ఆ అమ్మాయిని చూశారంట. అందుకే ఇక మీ అక్కకి తన జీవితంలో స్థానం లేదు అని వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్తూ ఉంటే మీ అక్క విన్నది. తన సంసారం కొల్లేరైపోయిందని, తన కాపురం ముక్కలైపోయిందని మీ అక్క అంతలా బాధపడుతుంది అని అంటే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కోపంగా, చూడు మా అక్క గురించి మా బావగారి గురించి ఇంకొకసారి అలా మాట్లాడు అంటే నీకు మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అలా మాట్లాడుతూ ఉంటే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆనంది కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడు జీవన, ఏంటే మా ఇంట్లోనే ఉంటూ నన్నే బెదిరిస్తున్నావా? ఒక్కసారి కదే నేను అన్నంత మాత్రాన ఇది నిజమైపో అబద్ధమైపోదు, ఇది నిజం. మీ బావగారు మీ అక్కని విడిపించుకోవడం, విడాకులు ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇది జరిగే తీరుతుంది, మీ అక్క జీవితం నాశనం అయిపోయినట్టే అని అంటూ ఉంటే అలేఖ్యకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే జీవన చంప పగలగొడుతుంది. అది చూసి జీవన ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది, దివ్య ఏం చేస్తున్నావు అని అంటే, నువ్వు ఆగక్క, నేను ఊరుకుంటా ఉంటే ఈ మనిషి ఎక్కువగా మాట్లాడుతుంది. ఏంటే ఏమన్నావు? మా అక్కని మా బావగారిని విడి విడదీస్తాను అంటావా? అది ఈ జన్మలో జరగదు. ఈ దివ్య ఉన్నంత వరకు మా అక్క ఆనంది, మా బావగారు ఆదిత్య ఇద్దరు ఎప్పుడు కలిసే ఉంటారు. నేను కలిసే ఉండేలా చేస్తాను, చూస్తూ ఉండు అని జీవనకి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక ఆనంది అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆదిత్య చాటుగా ఉండి చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలేఖ్య అలా మాట్లాడడం చూసి ఆదిత్య కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.